క్రిష్ అలా బెడ్పై పడుకుని ఉంటాడు. ఇక క్రిష్ లేవకపోవడం చూసి సత్య అయితే గంట తీసుకొని వచ్చి గిలగిల వాయించుతూ ఉంటుంది. అది ఆ సౌండ్కి అయితే క్రిష్ ఒక్కసారిగా లేచి ఏంటి నువ్వా అని చెప్పి అంటాడు. మరి నిన్ను లేపడానికి రంభా ఊర్వశో వస్తారు అనుకున్నావా? నేనే, ఇదిగో నీ పనులు నువ్వే చేసుకో అని చెప్పి చేతిలో కాఫీ పెట్టేసి అక్కడి నుండి అయితే సత్య వెళ్ళిపోతుంది. ఇంతలో క్రిష్ ఇలా అనుకుంటూ ఉంటాడు, సంపంగి నన్ను నువ్వు ఆడుకుంటావా? ఇప్పుడు నీతో నేను ఎలా ఆడుకుంటానో చూస్తూ ఉండు అని చెప్పి క్రిష్ అయితే ఒక ప్లాన్ వేస్తాడు. ఇక అక్కడ ఉన్న లిప్స్టిక్ తీసుకొని తన చేతి మీద వేసి ముద్దు పెట్టి తన బుగ్గ పైన పెట్టుకుంటాడు. ఇక ఆ ముద్ద ఆ లిప్స్టిక్ ముద్ర చూసి సత్య అయితే ఏంటి ఇది ఎలా వచ్చింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటి సంపంగి ఇది నువ్వు పెట్టిందే కదా అని చెప్పి క్రిష్ అంటూ ఉంటాడు. ఏంటి నేనెప్పుడు పెట్టాను నీకు అని చెప్పి సత్య అంటుంది. కదా నువ్వు నువ్వు పెట్టలేదు కదా, నీలాగే మీ ఇంట్లో వాళ్ళు కూడా దీన్ని కనిపెడతారో లేదో చూద్దాం అని చెప్పి క్రిష్ బుగ్గ పైన చెంప ముద్ద ముద్దు పెట్టుకొని అక్కడికి వెళ్తాడు. ఇక అక్కడ వాళ్ళ బామ్మ అయితే అలా కూరగాయలు కట్ చేస్తూ ఉంటుంది. ఇక క్రిష్ అయితే అక్కడ కూర్చొని చెంపను చూపిస్తూ అలా అక్కడే కూర్చొని ఉంటాడు. అది చూసి వాళ్ళ బామ్మ అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.